అయితే ఈ సెక్షన్ ప్రకారం మహిళల్ని దూషించినా, జుట్టు పట్టుకున్నా, జాకెట్ పట్టుకున్నా, ఏమన్నా తిట్టినా కానీ వాళ్ళకి 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు, 7 సంవత్సరాల నుంచి కారాగార శిక్షణ విధించడం జరిగింది. ఇప్పుడు మనం ఏమైతే మహిళలందరూ ఉన్నామో, ఇప్పుడు ఈ 3 లక్షల లోన్ రావాలంటే మన నాయకుడి ద్వారాగా మేము ఎన్నో ఉద్యమాలు, 4 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేశాం. ఉద్యమాల ద్వారాగానే మనకి ఈ 3 లక్షల లోన్ ఇప్పుడు మనకు వస్తుంది. వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది రాని వాళ్ళు ఉన్నారు. రాని వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి కొన్ని మండలాలలో ఎండి గారు రాలేదు, రాలేదని మీరు బాధపడద్దు. నిదానంగా వాళ్ళకు కూడా వస్తాయి, వస్తాయని చెప్తున్నాను. ఎండి వాళ్ళ ద్వారా కూడా మాట్లాడాను. వాళ్ళకు కూడా మహిళలందరికీ 3 లక్షల లోన్లు వస్తాయి, రాలేదని మీరు బాధపడద్దు. అందరికీ సెలవు.
గంజి తెలిసిన వాడు. ఇలా గంజినీళ్ళ నుంచి గంజినీళ్ళ బాధలు ఉన్నాడు కాబట్టి, ఇలా బట్టి ఒక పేద కాబట్టి పేదల బాధ ఆయన అర్థం. మరి ఆయన ఒంటరి పోరాటం చేసిండు, 350 కాలనీ కట్టిండు. ఆ రోజు కూడా ఈయన పక్కన ఎన్ని పోటు పెట్టిన రాదు అని ఎన్ని మనందరం కలిసి కట్టుకుంటే అయ్యేది 4 రోజులు అయ్యేది. మరి ఆ రోజు వీళ్ళంతా కూడా ఎనికిపోయారు. మరి ఈ రోజు ప్రజల బాధ తెలిసినవాడు కాబట్టి ఈ రోజు కూడా 550 మందికి ఇక్కడ కాలనీ చూపిస్తాను. దయచేసి మీరు మా నాయకుడిని అర్థం చేసుకొని మన నాయకుడు చెప్పినట్టు వినండి. మన భారత రాజ్య హక్కులు ఉద్యమాల ద్వారా తీసుకురావాలి. ఒక పరిపాలన జాంబరావు ఏ నాయకుడైనా మాటలు చెప్పేవాడే కానీ సాధించినోడు లేడు. మరి ఈ రోజు మహిళలకి 3 లక్షలు లోన్ వచ్చిందంటే అది మన ఆఫీస్ జాంబరాజు గారి దగ్గరకు వచ్చి రాపిస్తున్నారు. మరి ఈ రోజు కొంతమందికి రాలేదు అంటే మరి ఈ రోజు దుర్గి మండలంలో ఈ టీడీపీ పార్టీ అధికారానికి వచ్చే దానికి ఈ రోజు దాకా కూడా దుర్గి మండలంలో ఎండీ లేరు. ఎండీ లేనప్పుడు లోన్లు ఎట్లా వస్తాయి? అది మన నాయకుడు తప్పు కాదు. అందుకని మీరు మా నాయకుడిని అర్థం చేసుకొని మీరందరూ కలిసి కట్టుగా ఉండి ఈ ఉద్యమాల ద్వారా మన హక్కులు ఎన్నో సాధించుకోవాలని మరి నేను మనస్ఫూర్తిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటాను.
మాచర్ల పెన్షన్ అసోసియేషన్ భవనంలో మహిళా కార్యకర్తల సమావేశ నెలవారీ మీటింగ్కి సభ అధ్యక్షురాలుగా ఏపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాయపాటి జయమ్మ గారు ఈ సభ అధ్యక్షురాలుగా వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అభ్యర్థి పోటీ చేసిన మరి మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు గారిని ఆహ్వానించడం, జేబీపీ పార్టీ నాయకుడిగా పోటీ చేసిన నాయకుడిగా మా మహిళా మీటింగ్ రావాలని కోరటం, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటం రాయపాటి జయమ్మ గారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. అట్లాగే పల్నాడు జిల్లా ఇన్ఛార్జి మరి రాయపాటి ప్రసాద్ జేబీపీ పార్టీ నాయకుడిగా మంచి సందేశాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని, మరి అలాగే మాన్యశ్రీ కాన్షీరామ్ గారి బాటలో నడవాలని మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి, మరి బహుజన రైతు కూలి మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే డప్పు కళాకారుడిగా పల్నాడు జిల్లా ప్రెసిడెంట్గా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి అమ్మబాడి దానం గారికి, టౌన్ అధ్యక్షురాలు డేగల శాంతి గారికి, మరి కొమ్ము వెంకటమ్మ గారికి, అలాగే వడ్లమూడి భూలక్ష్మి గారికి మహిళా నాయకురాలు, అలాగే చల్లా అంకమ్మ గారికి, మరి ఏనుపుల మల్లయ్య గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళలకి, లీడర్లకి, సభ్యులకి నేను ఒకటే, మరి బహుజన సిద్ధాంతాన్ని, రైతు కూలి మహిళలకి హక్కుల కోసం ఒక కుల మత భేదాలు లేకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు, అగ్రవర్ణాల పేద మహిళలను కూడా కలుపుకొని మనం రాజ్యాధికారం సాధించుకోవాలి. బహుజన హక్కుల్ని, మహిళా హక్కుల్ని సాధించుకోవటానికి నేను నిరంతరం పోరాటం చేసి మరి ఇంకొక కాలనీ సాధించడానికి ప్రభుత్వ అధికారులకి, మరి అలాగే పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి, ప్రభుత్వ అధికారులకి, మరి అలాగే పైనున్న మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మా కళాకారుడిగా ఉప ముఖ్యమంత్రి గారికి కూడా, లోకేష్ బాబు గారికి కూడా తెలియజేస్తున్నాం. మరి వీళ్ళందరూ కూడా మరి బహుజనులుగా మారి మరి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు కాబట్టి అధికారులు కూడా స్పందించి, ప్రజాప్రతినిధులు స్పందించి మహిళలకి ఇక్కడ 2 సెంట్లు చొప్పున టౌన్లో వలస వచ్చి జీవించే వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలే కాదు, అగ్రవర్ణాలకు, పేదలకు కూడా 2 సెంట్లు కేటాయించాలని మా రైతు కూలి మహిళా సంఘం తరఫున మరి రాయపాటి జయం గారు మరి మాట్లాడారు. కాబట్టి అలాగే ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తానని, వారి తరపున నేను ఉంటానని మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను. మహిళల నాయకత్వం, జేబీపీ పార్టీ, జేబీపీ పార్టీ, మహిళల నాయకత్వం.
మహిళల నాయకత్వం, రైతు కూలి మహిళల నాయకత్వం, రైతు కూలి మహిళల నాయకత్వం, బహుజన నాయకత్వం, బహుజన నాయకత్వం, బహు కళాకారుల ఐక్యత, బహు కళాకారుల ఐక్యత, బహుజన రైతు కూలి మహిళల ఐక్యత. అందరికీ జై భీములు, కళాభిమానులు.
జాంబవరాజు.